హరి ఓం. శ్రీకృష్ణం వందే జగద్గురు. నమో కృష్ణ నమో కృష్ణ నమో గోవింద. గోవింద అంటే గోవులకే ఆనందం చెందుతాయి. ఎందుకంటే గోవులను అలరించి తన వేణుగానంతో మురిమి మురిపించి మరపించినటువంటి ఆ పరమాత్మ మనం భక్తి చూపితే మన వైపు కరుణ చూపడా? చూపుతాడు. మనం అనేక మార్లు అనేక విధాలుగా చెప్పుకుంటూనే ఉన్నాం. జ్ఞానం పొందాలి అనేది ప్రతి ఒక్కరికి ఉండాల్సినటువంటి కోరిక. జ్ఞానం లేకపోతే మనిషి రాను రాను మూర్ఖత్వంగా మారిపోయి అనేక మలినాలను మనసుకు అంటించి ఈ మలినాలతో అజ్ఞాన అంధకార బంధురమైనటువంటి జీవితం నరకప్రాయం చేసుకుంటున్నారు. అలా కాకుండా ఉండాలంటే మనోమాలిన్యాలను మనం వదిలిపెట్టాలి, అంటే తొలగించాలి, శుభ్రం చేయాలి. శరీరానికి పట్టినట్టే మురికిని మనం అనేక దీంతో స్నానం చేస్తాం, శుభ్రం చేస్తాం, బాగానే ఉంది. మరి మనో మనసుకు అనేక మలినాలు అంటుకుంటున్నాయి. ఎందుకంటే వింత వింత ప్రవర్తనలో వింత వింత పోకడలు మన సమాజంలో మనం చూస్తున్నాం. భర్తను దైవంగా భావించే భార్యలు ఉన్నారు, భార్యలను దేవతగా ఆరాధించే భర్తలు కూడా ఉన్నారు, అధిక శాతంలో ఉన్నారు. కొద్ది శాతం ఈ యొక్క ప్రలోభాలకు లొంగిపోయి ఏదో మరొకటి మరొకటి అనుకుని ఒక గొప్ప ఉన్నత స్థానాన్ని పోగొట్టుకుంటున్నారు. అదేంటంటే భర్త అనేవాడు భార్యను అన్ని విధాలా చూసుకోవాలి. దీన్ని పురుషార్థాల్లో మనం చెప్పుకున్నాం, ధర్మార్థ కామ మోక్షాలు అని. భార్యను ఎటువంటి పరిస్థితుల్లో కూడా నొప్పించకూడదు, ఏ విధంగానూ హింసించకూడదు, బాధించకూడదు. ఎందుకంటే ఆమె దేవత కదా. అర్ధ శరీరం ఇచ్చిన పరమేశ్వరుడు చెప్పింది అదే, వక్షస్థలంలో పెట్టుకున్న శ్రీ మహావిష్ణువు చెప్పింది అదే, ఒడిలో పెట్టుకుని సరస్వతిని కూర్చున్న బ్రహ్మదేవుడు కూడా అదే చెప్తున్నాడు. దేవతలు ఆరాధించేటప్పుడు మనకేం వచ్చింది మనుషులకి? లేదు. ఈ యొక్క అనేక విధాలైనటువంటి పదాలు కొన్ని వాడుకొని భర్తను చంపుతున్న వారు ఉన్నారు, భార్యలను చంపుతున్న వారు కూడా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ అధర్మమైన పనులు, భయంకరమైన నీచాతి నీచమైనటువంటి పనులు. ఒక గౌరవం ఇప్పుడు పార్వతీ పరమేశ్వరుడి పక్కన ఉంది అంటే ఏమి, ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుడి అంత గౌరవం ఇంకెవరికి రాదు కదా.
లక్ష్మీనారాయణులు అంత గౌరవం ఎవరికి రాదు కదా. మనిషి అలా బతకాలని వాళ్ళు మనకు సందేశం ఇస్తుంటే కూడా దేవతలు, మానవులు మాత్రం మృగాల్లాగా జీవిస్తున్నాం కొంతమంది. ఎందుకంటే ఏదో ఒక వాంఛ, తీవ్రమైన వాంఛ, అది ఏమైనా కావచ్చు. ఇతరులను చూసి ధన వ్యామోహం, అదేవిధంగా వ్యామోహం, పరస్త్రీ వ్యామోహం, పరపురుష వ్యామోహం, ఇవన్నీ భయంకరమైన హింసాయుత ధోరణులకు వెళ్తున్నారు కొందరు అజ్ఞానులు. వాళ్ళని అజ్ఞానులే అనాలి. ఎందుకంటే ఇలా చేసేవారందరూ కూడా జీవిత భాగస్వాములు అయ్యాక దానికి అన్నంత దానికి ఉన్నంత విలువ మన సనాతన ధర్మంలో ఇంక దేనికి లేదు. విడిచిపెట్టకూడదు అంతే. ధర్మం ఏం చెప్తుంది? ఒక్కసారి మీరు భార్యాభర్తలు అయిన తర్వాత విడిపోకూడదు. ఎందుకు విడిపోకూడదు? ఏ కారణం చేతైనా హింసా ధోరణులు ఉంటే ఇప్పుడు కొత్త పద్ధతులు వచ్చినాయి కాబట్టి విడాకులు తీసుకొని విడిపోవచ్చు, అది వేరే విషయం. అట్లా కాకుండా అన్ని వ్యామోహాలకు లొంగిపోయి మనం జీవించడం అనేది నీచాతి నీచమైన జీవితం. అలా జీవించే వారికి మన ధర్మశాస్త్రాల్లో ఏం చెప్తారంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి, అవన్నీ కూడా జీవులే. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అవి కూడా జీవులే. మనం ఏదో పురుగులు పుట్టలు ఏదో మలమూత్రాలు దొలుతున్నాయి, లేదా బురదలో పొల్లుతున్నాయి, అవన్నీ ఇవన్నీ అవి అవన్నీ మన భర్త మనకేముంది పని అనుకోకూడదు. అవన్నీ కూడా మనలాంటి జీవులే. అంటే మనలో ఉన్న ప్రాణమే వాటిలో ఉంది. మరి వారికి ఆ జన్మ ఎట్లా వచ్చింది? ఇది గ్రహించాలి మనం, ఖచ్చితంగా గ్రహించాలి. కర్మ పునర్జన్మ సిద్ధాంతం మన హైందవ సనాతన ధర్మం మీద ఆధారపడి ఉంది. ఈ హైందవ సనాతన ధర్మం అదే చెప్తుంది, ధర్మబద్ధంగా జీవించండి. మానవులకే ఇన్ని జ్ఞానాలు, ధర్మాలు, ఈ నీతులు అవన్నీ ఎవరి కోసం? చెట్లకి, పుట్లకి, రాళ్ళకి, రప్పలకి, కొండల కోసమా? కాదు, మన కోసరమే, మానవుల కోసరమే. పూర్వకాలం అంతా ధర్మబద్ధంగా జీవించేవారు. రాను రాను ఏమవుతుంది అంటే మానవులలో విపరీత ధోరణులు పుట్టుకొస్తున్నాయి. ఎందుకు? ఆశ, దురాశ, పేరాశ, వికృత ఆశ, ఇంకా చెప్పాలంటే ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి. కానీ జ్ఞానం తెలుసుకునే కొద్దీ మన అజ్ఞానం పోవాలి, ఎటువంటి అలవాట్లు మానుకోవాలి. లేకుంటే ఇందాక మనం అనుకున్నాం కదా, ఎనభై నాలుగు లక్షల జీవరాశులని శరీరంలో కుళ్ళిపోతే కొన్ని జీవరాశులు వస్తాయి. ఏ జంతు చర్మం కుళ్ళిపోయినా అందులో అనేక జీవులు పుడుతూ ఉన్నాయి, అవి కూడా జన్మలే. అనేక భయంకరమైన స్థితిలో జీవిస్తున్న జంతువులు, జీవరాశులు కూడా జీవులే.
చెప్పడానికి అనేకం ఉన్నాయి. నీచాతి నీచమైన జీవులు కూడా ఉన్నాయి. అయితే మనం వాటిని అసహించుకుంటాం. ఒక ప్రాంతానికి వెళ్తూ ఉంటాం, ఎక్కడో మలమూత్రాలు విసర్జించి ఎవరు శుభ్రం చేసి ఉండరు. అక్కడ కొన్ని ప్రదేశాలు భయంకరమైన కంపు కొడుతుంది. ఎందుకు ఆ కంపు వస్తుంది, అంత భయంకరమైన వాసన ఎందుకు వస్తుందంటే అక్కడ కుళ్ళిపోయింది, అందులో నుంచి అనేక సూక్ష్మజీవులు పెరుగు పెరిగిపోయి ఆ ప్రాంతం అంతా వ్యాపించింది. కనుకనే మన అలాంటి వాసన వస్తుంది. వాయుదేవుడు అటువంటి వాసనలు తీసుకొని వచ్చి మన ముక్కులోకి వదులుతున్నాడు అంటే కారణం ఏమి? మనం ఆ సువాసనలు గ్రహించి ఏం గ్రహించి ఏం తెలుసుకోవాలి? అంతటి భయంకరమైన నీచాతి నీచమైన సూక్ష్మజీవులు మొదలుకొని అక్కడ కుళ్ళిపోతున్నటువంటి మురికి నీరైతే ఏమి, మలమూత్రాలు అయితే ఏమి, వాటిలో కూడా జీవులు ఉన్నాయి. కనుక ఇవన్నీ అలా జీవించడానికి కారణం ఏమంటే మానవులకు జన్మలిచ్చి నన్ను తెలుసుకోండి అయ్యా, నన్ను పూజించయ్యా, నా ధర్మాన్ని ఆచరించండి అయ్యా. భగవంతుని పూజించడం అంటే ఆయన చెప్పిన ధర్మాన్ని ఆచరించడమే, ఆయన గుణగణాలను ఆచరించడమే. అది కాకుండా మనం ఆయన గుడికి గుడికి వెళ్ళి ముక్కేసేసి శరీరాన్ని పాపకర్మలంతా చేసుకుంటూ సమాజానికి లోకానికి నటిస్తూ జీవిస్తే అది జీవితం కాదు. ఆ జీవితానికి విలువ లేదు, ఖచ్చితంగా విలువ లేదు. భార్యాభర్తలు అవుతారు. భర్త నుంచి విడిపోయిన స్త్రీకి ఇంకెక్కడికన్నా వెళ్తే భార్య అనే గౌరవం ఉండదు, ఇంకేదో ఒక మాట వస్తుంది. సమాజం అంతా అదే చెప్పుకుంటారు, మళ్ళీ చెప్పుకుంటూ ఉంటారు, ఉన్నారు కూడా. అదేవిధంగా అదేవిధంగా భర్త కూడా ఆ మాట చేశారనుకోండి భార్య పట్ల, అటువంటి వాడికి కూడా విలువ ఉండదు. వాడు నీచుడు, నీచాతి నీచుడు చెప్పుకుంటూ ఉంటారు. ఈ సమాజం ఎందుకంటే సమాజంలో మంచి ఉంది, చెడు ఉంది. మంచి వాళ్ళు ఎప్పుడు కూడా ఇటువంటి వాటిని ప్రత్యేకించి పట్టించుకోరు. ఎందుకు? అటువంటి వారి పట్ల గౌరవం కూడా చూపరు, మర్యాద కూడా చూపరు, నీచాతి నీచంగా చూస్తారు. ఎక్కడికి పోయినా వాళ్ళకి ఆ చెడ్డ పేరు తప్పితే మంచి పేరు ఏముంటుంది? గౌరవ స్థానం ఎక్కడుంది? భర్తని వీడిన భార్యకు భార్య అనే గౌరవ స్థానం ఎక్కడుంది? లేదు. ఇంకేదో పేరుతో పిలుస్తారు. అదేవిధంగా భార్య భర్తకు ఏం ఎలాంటి పేరు ఉంటుంది? వాడికి కూడా ఒక నీచాతి నీచమైన పేరు ఉంటుంది. ధర్మం ఇద్దరికి సమానమే, భార్యకి వేరు భర్తకు వేరు కాదు. కనుక ధర్మం బోధించేటప్పుడు శిష్యులకు చెప్తున్నాడు సత్య సత్యనిష్ఠుడు, మీరు ధర్మం తప్పి ప్రవర్తించొద్దండి. ప్రవర్తిస్తే మీ పరిసరాల్లో ఉన్నటువంటి జీవరాశులు చూడండి, పువ్వులు పూస్తున్నాయి, అవి ఎంతో పుణ్యం చేశాయి. దేవుని పాదాల దగ్గరికి వెళ్తున్నాయి, ఎంతో పుణ్యం చేశాయి. ఫలాలు ఉన్నాయి, మనం ఆరగిస్తున్నాం, అవి ఎంతో పుణ్యం చేశాయి. ఎందుకు మనకు ఆహారం అవుతున్నాయి? మానవులకు ఆహారం అవుతున్న ఫలాలలో కూడా జీవం ఉంది. జీవం ఉండే గట్ట పెరిగి అవి పండ్లైనాయి.
వాటి పుణ్యం మనకు ఆహారం అవుతుంది, భగవంతుడికి నైవేద్యం అవుతూ ఉన్నాయి. అవి పుణ్యం, పుణ్యకర్మలు. లేదు బురదలో అనేక క్రిములు పుడుతున్నాయి, అందులో దొర్లుతున్నాయి, పొర్లుతున్నాయి, భయంకరమైన వాసనలో జీవిస్తున్నాయి. ఇక ఇతర జంతువులు చెప్పాలంటే మనం ఇలా అనేక రకాలైనటువంటి జన్మలు ఉన్నాయి అని మనకు ఎలా తెలుస్తుంది? ఆ ఎక్కడుంది జన్మల కర్మ పునర్జన్మ లేనే లేదు అని. మన కళ్ళెదురుగా అనేక మురికి గుంటల్లో అనేక జీవులు పుట్టుకొచ్చి మనకు భయంకరమైన కంపు కొడుతుంటే అది మనకు తెలియటం లేదా, వినపడటం లేదా? కొన్ని జంతువులు, చిన్న చిన్న జంతువులు పెద్ద పెద్ద జంతువులు ఆహారం అవుతున్నప్పుడు అవి అరణ్య రోదనం చేస్తాయి, భయంకరంగా. ఆ రోదనం మనకు వినపడటం లేదా? పాము కప్పని మింగుతూ ఉంటుంది, కప్ప బెకబెకా నరుస్తుంది, అది జీవే కదా, దానికి ఎందుకు పాపం ఆ కర్మ వచ్చింది? అలా నరక స్థితిలో అరవాల్సిన అవసరం ఏముంది? కనుక ఇవన్నీ కూడా జ్ఞానమే. ప్రకృతికి మనం, ప్రకృతి మనకు ఒక గురువు అంటే మనిషి తెలుసుకోవాల్సిన, మనిషికి బుద్ధి ఉంది కాబట్టి గ్రహించాలి. వాటికి బుద్ధి లేదు కాబట్టి అవి బాధలు పడుతూనే ఉంటాయి, హింసించబడుతూనే ఉంటాయి. చిన్న చిన్న కుక్క పిల్లలు చూడండి, ఇప్పుడు పూర్వం కూడా కుక్క కుక్కలకు చాలా విశ్వాసం ఉంటుంది. ఇంట్లో ఒక రెండు మూడు సార్లు అన్నం పెట్టామంటే అవి మన తోకాడిస్తే చుట్టూ తిరుగుతాయి. ఇప్పుడు కుక్కలు వాటి జరిగినంత గొప్ప స్థితి పేదవాళ్ళకు ఉండవు, ఎందుకంటే అవి చేసుకున్న పుణ్యం. ఇలా ఇంట్లో సాకే జంతువులు చాలా ఉంటాయి, అవి పుణ్యాత్మలో పుడుతున్నాయి, పుణ్యం చేసుకున్నాయి, హాయిగా జీవిస్తున్నాయి. కొన్ని పిచ్చి పట్టి గజ్జి పట్టి ఈ వీధుల్లో తిరుగుతూ ఉంటాయి కుక్కలు. వాటికి ఆ గజ్జి ఎలా వచ్చింది, ఆ పెద్ద ఎలా, ఎందుకు ఆ జీవితం వచ్చింది కుక్క జీవితం? కుక్క కుక్క జీవితం అని మనం అలాగే మాదిరిలు అంటుంటాం. ఏమి జన్మరా అనేది కుక్క జన్మగా ఉందంట, కోతి లాంటి వాడివి అంటాం, లేకపోతే దున్నపోతు లాంటి వాడి అంటుంటాం. ఇలా అనడానికి కారణమేమి? అటువంటి జంతువులు ఎందుకు పుట్టాయి అంటే అవి చేసుకున్న పాపకర్మలే. ఇది గ్రహించాలి అని శిష్యులకు చెప్పాడు సత్యనిష్ఠుడు. ఇది ఎవరిని ఉద్దేశించి మనం చెడుగా అనటం లేదు. జరుగుతున్నటువంటి అధర్మ కార్యాలు దానివల్ల ఫలితాలు ఎలా ఉంటాయో భగవంతుడు చూపెడుతూనే ఉన్నాడు, మనమే చూడటం లేదు. అది మాత్రం సత్యం. నాకు అన్నీ ఉన్నాయని అహంకారం ఉండేవాళ్ళు, ఆ అహంకారంతో ప్రవర్తించి ప్రవర్తించి చెడు ప్రవర్తనలోకి వెళ్ళేవాళ్ళు ఇలాంటి జీవులుగానే పుడతారు అనేది కర్మ పునర్జన్మ సిద్ధాంతం. ఇవన్నీ మనకు జ్ఞానం బోధించాలి, ప్రకృతిని చూసి మనం తెలుసుకోవాలి. అయ్యో ఈ బురదలో పంది ఇలాంటి జన్మలు మనం ఎందుకు ఎత్తాలి, అందుకని మంచిగా జీవిస్తాం, ధర్మంగా జీవిస్తాం అని ఆలోచన ఉండాలి. అలా ఉంటే అలాంటి జన్మలు మనకు రావు అనేది కూడా ఆలోచించాలి. అవి ఏదో ఇది పుట్టయిపోతున్నాయి, ఇది ప్రకృతి ధర్మం, జీవులు రావడం పోవడం అనేది, అవి కొన్ని సముద్రాల్లో ఉంటాయి, కొన్ని నదుల్లో తిరుగుతూ ఉంటాయి, ఇలా వృక్షాలుగా ఉంటాయి, పురుగులుగా, పేడ పురుగులుగా, జీవ మలమూత్రాల్లో ఉండే పురుగులుగా జీవిస్తూ ఉంటాయి. అవన్నీ మనకు సంబంధం లేదనుకుంటే అది అజ్ఞానం. అవి కూడా జీవులే. పరమాత్మ ఏం చెప్తున్నాడు? సకల సమం సర్వేషు భూతేషు తిష్టంతి పరమేశ్వరం. ఏం చెప్పాడు భగవద్గీతలో ఆయన? సమం సర్వేషు భూతేషు, ప్రతి భూతజాలాల్లో నేనున్నాను అంటే ప్రతి జీవిలో నేనున్నాను. మీ కంటికి కనబడిన సూక్ష్మజీవుల్లో కూడా నేనే. ఏదో వైరస్ రూపంలో అవి మంచి వైరస్లు మనకి వెళ్ళి మనకు ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంటాయి. చెడు వైరస్లు వస్తే అనారోగ్యం కలగజేస్తాయి. ఎందుకంటే వాటి చెడు కర్మ అది, వీటి మంచి జన్మ ఇది. జన్మలు అంటే అర్థం ఏమిటంటే కర్మ పునర్జన్మ అనేది మన చుట్టూ కనబడుతూనే ఉన్నాయి. ఎంతోమంది భిక్షగాళ్ళు, కుంటివాళ్ళు, గుడ్డివాళ్ళు, ఇలా ఎన్నో రకాల అంగవైకల్యంతో జీవిస్తున్నారు పాపం. అది అయ్యో పాపం అని మనం అనాలి. ఎందుకు అనాలి అంటే వాళ్ళు ఒకప్పుడు మనలాంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళే. ఏవో కర్మలు చేసే క్రూర కర్మలు. రామదాసు పాడతాడు కీర్తనలో, క్రూరకర్మములునేరక చేసితి రామా నన్ను కాపాడు అంటాడు. నేరములెంచకు కనుక దయించి నేను కర్మలు ఎన్నో చేసిక ఈ జీవితాన్ని వచ్చాను నేను, నన్ను మంచి జీవితమే అని వేడుకుంటుంటాయి. తల్లి గర్భంలో ఉండే శిశువు ఏమనుకుంటుంది అని ఒకసారి మన జ్ఞానులు ఏం చెప్పారంటే, అయ్యో పూర్వజన్మలో నేను ఎందుకు పుణ్యం చేసి చేయలేకపోతుని, మళ్ళీ ఈ గర్భంలో మలమూత్రాల్లో మునిగి తేలుతూ ఉన్నాను, ఎందుకు? పుణ్యం చేసి ఉంటే నీలో ఉండేవాడిని కదా పరమాత్మ, నాకు అలాంటి జ్ఞానం ఎందుకు తప్పింది అని గర్భంలో ఉండే శిశువు బాధపడుతుందంట భూమి మీద వచ్చేంత వరకు. భూమి మీదకి పడగానే ఈ గాలి, ఈ వాతావరణం తగిలి ఆ పూర్వజన్మ స్థితి కోల్పోతుంది అని మన ధర్మశాస్త్రాలు చెప్తున్నారు. కనుక అందరూ ఇది తెలుసుకొని జీవిస్తే మంచిది. ఓం సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.